జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావో చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి.
మూడు సెంట్లు ఉంది.
మూడు సెంట్లు బాబు.
మూడు సెంట్లు బాగుంది.
మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎవరు మీ అమ్మ చెప్పిందా, నీకే ఆలోచన వచ్చిందా?
కూలి పని.
వస్తారు.
రోజు.
మీరేం చేస్తారు?
కూలి పని సార్.
ఆ ట్యాంక్ ఉంది.
మందు పట్టే ట్యాంకర్ రైతులకి మందులు పడతాను పోతా ఉంటాను.
మందు పట్టే కలుపు మందు.
ఇక వాన గుర్తి పిల్లని కూడా పిల్లలు ఇంకా ఇవన్నీ
ఉమ్.
ఇంటికాడే ఉంటా.
ఇంటికాడే ఉంటారు.
దాంట్లో ఎంత మీకు?
ఇంకా.
సార్ కొంచెం మాకు తెలియదు సార్ అక్కడ తిరగాలని అని చెప్పి. మరి మాకు మా ఆయన చ- చూస్తే మా ఆయన చచ్చిపోయాడు కదా సార్, అందుకని మా నాన్న ఉన్నాడు.
ఇక నా దగ్గర బతుకుతుందయ్యా. ఇక పిల్ల చూస్తే పిల్ల కూడా వెనక కూడా అమ్మ అమాయకురాలు స్వామి. ఇంకా ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేది ఇది చూస్తే చూస్తూ ఉంటూనే ఉంటాను.
రండమ్మా, మీరు కంప్లీట్ చేయండి.
పెన్షన్ ఇచ్చేద్దాం సార్.
అమ్మ ఇటు తిరుగు.
అమ్మ ఈ సైడ్.
సార్ కనబడి
ఫైన్.
పడిందా?
సార్ సార్ ఏడు వేలు
సరే సరే నువ్వు అనుకున్నామ్మా.
కొంచెం వెనుక్కుందాం.
సార్
రా.
ఇలా
అటు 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 అటు.
కెమెరా కెమెరా కొంచెం.
సరే
ఇంకొకరికి అమ్మాయి.
సాయి
అమ్మ మీరు అట్టే వెళ్ళండి.
తొంభై
అటు తిరుగమ్మా. ఇలా ఇలా అలా తిరుగు.
అమ్మ అటు.
సెవెన్.
సార్ మీరు వెనక్కు సార్ వన్ సార్
వద్దు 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 వద్దులే వద్దులే.
ప్లీజ్ అమ్మా.
కెమెరా కొంచెం back please. Thank you.
అటు
Sir కొంచెం ఇటు రండి సార్. అమ్మ కొంచెం కొంచెం రమేష్ సార్.
ఇట్రమ్మా. ఇప్పుడు కూర్చోండి. లే మలే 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 మలేమ్మా, కూర్చోండి కూర్చోండి. ఇప్పుడు పేదవాళ్ళ కోసమే మనం ఈ పింఛన్లు ఇస్తున్నాం. అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు, ఇల్లు కట్టేయమంటాను.
సార్ ఇది
ఆ, ఇప్పుడు ఏంటంటే మెయిన్గా మీకు
housing sanction
వెళ్ళిపోం.
మనకు ఏదమ్మా
housing sanction letter housing sanction letter sir, P M A Y.
ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు, ఇక్కడ కట్టిస్తారు.
ఆయన పాములు సార్, ఆయన పేరు మీద వచ్చింది
సార్ మీరే కట్టేసేయండి సార్. మన పార్టీ తరపునే మనకే ఇదే.
ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా, మీరు
sir.
CRDA మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి ఇండ్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేని వాళ్ళు కట్టిద్దాం.
Sir sir okay, yes sir.
పట్టుకోలేదు.
ఇలా చూడు సార్.
మనకి డీటెయిల్స్ ఏంటమ్మా ఇది?
Sir so this is basically beneficiary led construction sir. But మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి sir.
No, what is the amount we are giving?
One point eight sir, one point eight lakhs, yes.
One point eight. నేను ఇల్లు కట్టియమంటాను, చెప్తాను. కట్టి మీకు ఎట్లా చేయాలో చేస్తారు మన వాళ్ళు, చేపిస్తాం.
ఓకే సార్.
దానికంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో. నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది, ఆవిడకి ఐదు వేలు వస్తుంది,
వస్తుంది.
వస్తుంది సార్.
మీకు ఒక నాలుగు వేలు వస్తుంది.
నాలుగు
నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది. పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు. వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకు అవన్నీ ఏం చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ కూడా. కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు?
అయ్యా, ఈ యొక్క
నమ్మసానికి అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఎప్పుడూ పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా అవస్థపడి వర్షానికి ఉమ్,
కొంచెం పొలాలు చేశారు సార్. పొలాలు చేసి అవన్నీ అప్పుల పాలయ్యాడు.
ఉమ్,
అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది.
ఉమ్.
ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాం.
ఇల్లు సామంతి కూడా లేదయ్యా స్వామి.
అంటే ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా
గైడ్
కాదు, నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక ఐదేళ్లలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితంలో స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి. మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతామన్నారు, మూడు నాలుగు వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడింత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ. ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఇల్లు కట్టారు, మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు, కొంచెం ముందు ఉన్నారు.
అది
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా, ఏం చేస్తాం?
ఏంటి కారణమే? మీ ఆలోచన విధానం కదా.
అది ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చేసుకొని
అన్ మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. ముర అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మోరు, యాదవులు, సాకలోళ్ళు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు.
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేని ఎవరు?
అవును, బాగున్నారు.
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకుని
కాదమ్మా, మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావద్దాను. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రో తాతో ఒక ఎకరా, రెండు ఎకరాలు, ఐదు ఎకరాల భూమి ఇచ్చాడు. మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది బట్
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారు.
అది.
ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్నీ ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు, దాంతో మీ మారిన వాళ్ళు ఉండిపోతారు.
అందుకనే భయపడ అందుకనే ఈ ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి ఆ మా కూతుర్లు ఇద్దరు ఇంకా పోయిన రోజు పోతారు, పోని రోజు పోరని పిల్లలు కూడా అందుకనే చదివించుకొని ఇది చేస్తున్నాయ్యా.
నా చదివించేది అంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకున్నా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న ఇంటర్లో త్రీ త్రీ టెన్ వచ్చింది.
ఫైవ్ హండ్రెడ్కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉంటాను కదా. నువ్వేంట్రా సెవెంత్ క్లాస్ ఎంత వచ్చాయి మార్కులు?
ఎయిటీ మార్క్స్ ఎయిటీ sir.
ఎయిట్ Eighty నుండి ఎన్నిటికి?
Hundred.
హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరికి వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాబు.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తుంది కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి, బాగా పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను. ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా కట్టించేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి.
సార్. కట్టించండి ఎందుకు డబ్బులు
మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే.
సార్.
లేండి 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 మళ్ళీ వద్దు వద్దు, ఆ పని వద్దు, ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇటు రమ్మండి, అందరు రండి, ఎటు రండి, అందరు రండి, ఫ్యామిలీ అంతా రామ్మ,
చాలండి,
ఈ పక్క రమ్మ.
తీసుకున్నారు చాలు, వచ్చేయండి చాలు.
చేస్తారా మీరు? చేస్తే పది రూపాయలు సంపాదించడానికి నేను కొత్త ఆలోచన చేస్తున్నాను, అది కూడా చూస్తాను నేను. మీ ఆలో ఏంటంటే మీకు ఆదాయం పెరగాలి, ఖర్చు తగ్గాలి, మీ జీవితాలు ఉండాలి.
అమ్మ
కూర్చోండి కదా, కూర్చోమ్మా. పెరిగింది.
అదే ఎనిమిది లక్షలు అయింది అప్పుడు. అన్ని లక్షలు అయితే
అది
ఊర్లో ఎంతమంది చేసి ఉంటారు నీ మారిగా?
మా నాన్న ఒక్కడే సార్, ఎవరు చేయరు పొలాలు.
ఈ మధ్యలో ఎవరు లేదు, నేనే చేసి నేను కట్టాను అయ్యా. అది బతుకున్నంత కాలం బతుకున్నంత
ఇల్లు కట్టించేస్తాను లేదు చెప్పాను కదా,
కట్టేసేయన్న
కాలం ఇదే.
కట్టించాను సార్.
మన పార్టీ వరకైనా మనకి అది అది నా ఎంత పడిపోయి వాళ్ళు పిల్లలు
నేను వచ్చాను కదా ఇక్కడికి, తప్పకుండా కట్టమంటాను, ఇల్లు కడతారు.
బాత్రూమ్ కూడా లేదు సార్, మేము వెళ్తాం
అన్ని ఇల్లు కట్టేస్తారులేమ్మా, ఇల్లు కట్టిస్తానులే
అసలు కూడా
వానాకాలం వస్తుంది సార్.
లేదా ఇల్లు కడతారు.
కనీసం దొడ్డి కూడా కట్టడానికి స్థితి లేదు.
మీరు నేను చెప్పిన కూడా ఆలోచించండి. ఎట్లా అప్పు మొత్తం కట్టేసేపటికి
కట్టేసా అయ్యా,
అదేగా బాకీ అయిపోతేనే ఇంకా
బాకీ అంతా అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే, నేను మాట్లాడతాను ఏం చేయాలి మీ ఇద్దరి చదువులు కానీ ఎట్లా చేయాలో అన్ని చెప్తాను, మీకు గైడ్ చేస్తాను, చేద్దాం.
అది నాకు కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చింది అన్న స్వామి, అసలు బాగోట్లేదు.
ఓకే అమ్మా.
ఆయన కూడా చేయలేకపోతున్నాడు. ఈ పిల్ల పోయి రెండు చేసుకుని
మీరు కూడా అమ్మా, నేనేమంటానంటే మోకాళ్ళు నొప్పులున్నా కూర్చొని చేసే పని. ఆ అమ్మాయి కూరగాయల వ్యాపారం చేస్తుంది, ఆ పనికి నువ్వు సహాయం చేసావనుకో, నువ్వు నేర్చుకోని కొద్దిగా అప్పుడు ఏమవుతుందంటే నీ ఆలోచన కూడా ఉంటుంది, పని చేసి చిన్న చిన్న పనులు చేస్తా ఉంటా.
అది
బండి కూడా ఇచ్చి ఆ బండి మీద అమ్మ కూర్చొని అమ్ముకుంటారు అయ్యా.
ఆ బండి మీద కొద్ది చిన్నంగా కూర్చొని కూరగాయలు మూరగాయలు అమ్ముకుంటున్నాను.
కూర్చుంటున్నారా?
అది
చూద్దాం ఏం చేయాలి, నేను చెప్తాను, చేస్తాను.
అదేనండి సార్.
ఓకేనా?
అదే Lokesh Babu అన్నా కూడా ఇల్లే కొద్దిగా సాయం చేయన్నా, మా పరిస్థితులు బాగోలేదు.
Thank you. ఇల్లు అయిపోతుందండి, ఇల్లు అయిపోతుందిలేమ్మా. మీకు సంవత్సరం లోపల మీ ఇల్లు రెడీగా ఉంటుంది.
షార్ట్
సంవత్సరం కూడా కాదు, ఇంకా ముందే అయిపోతుంది.
నాలుగేళ్ళు ఐదు ఐదు వేలుగా అద్దె కట్టాలన్నా కూడా మా సాధ్యం లేదు.
షార్ట్
కానీ అవసరం లేదమ్మా, నేను కట్టించేస్తాను, ఇల్లు కట్టించేస్తాను. మీకు తప్పకుండా ఇమీడియట్గా కట్టించేస్తాను, సరేనా?
సార్.
ఓకే అమ్మా, ఓకే ఓకే అమ్మా.
మేడం మేడం
రామ్మా,
ఉల్టా ఉల్టా.
భార్య భర్త పట్టుకోండి ఎట్లండి.
దగ్గర దగ్గర ఇలా చూడండి తమ్ముడు తమ్ముడు.
ఓకే అమ్మా, ఓకే అమ్మా, అయిపోతుంది అయిపోతుంది చెప్పా కదా. ఓకే అమ్మా, ఎట్టున్నావు? బాగా ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావా? రా. ఓకే అమ్మా, మంచిది. Okay, thank you thank you. ఏంటమ్మా, బాగున్నారా? బాగున్నారా? తెల్లవారికి తెల్లవారికి వచ్చా మీ ఊరికి. ఓకే అమ్మా, అందరూ రావాలి. ఈ ఇల్లు ఎవరిది? కాదు, ఈ లంబాడ వాళ్ళు. తమ్ముడు ఆయన ఏం చేస్తాడు? అంతా ఓటేసారు మీరందరూ, మెజారిటీ కనిపించారు, కొడుకు అన్ని చేస్తాడులే. ఓకే అమ్మా, రండి మీటింగ్.
బయట ఫోటోగ్రాఫ్లు ఎవరు లేరు సార్ ఫోటోగ్రాఫ్.